గుడ్ ఈవినింగ్, నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్, ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా, స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు 22nd March 2025. So ఈరోజు వివిధ పత్రికలు వచ్చిన వార్తల గురించి చెప్పడం జరుగుతుంది. అయిన తర్వాత వాటి యొక్క షేర్ల టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది. ఇవి మండే నాడు పెరగడానికి ఆస్కారం షేర్ కింద గుర్తించండి. అండ్ ఒక disclaimer, it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommend గుర్తించండి. స్మాల్ అడ్వైజర్ ప్రతిరోజు చెప్పినట్టుగా to keep always 50% cash in reserve. Stock market చేసే తప్పు ఏంటంటే ఉన్న పెట్టుబడి ఒకసారి పెడతారు. అటు కాకుండా ప్రతి షేర్ మీద కూడా మనం 50% పెట్టాలి. మిగతా 50% ఒక షేర్ మంచి షేర్ అనుకున్నప్పుడు తగ్గుతుంది వేరే కారణం వల్ల. కనీసం 5%, 10% తగ్గినప్పుడు మళ్ళీ ఆ షేర్ని మనం యావరేజ్ బై చేస్తే యావరేజ్ వచ్చి మళ్ళీ రేటు కలిసి వచ్చి తొందరగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా తొందరగా బయటపడే అవకాశం ఉంది. లేదా అంతకన్నా మంచి షేర్ కూడా మనకు మార్కెట్ వస్తుంది. రోజు కూడా మంచి షేర్లు ఇస్తుంది ఆ స్టాక్ మార్కెట్. సో ఆ 50% రిజర్వ్ను ఒక పద్ధతి ప్రకారం ఉపయోగించుకోవచ్చు. సో మన వివిధ పత్రికలు వచ్చిన మంచి వార్తను చూద్దాము. ఇక్కడ మీరు గమనించండి, నేను చాలా నా అనుభవ ప్రకారంగా నా ఉన్న అనుభవంతో ఇక్కడ మంచి వార్తని ఎన్నుకొని ఆల్మోస్ట్ 95% ఫండమెంటల్కి సంబంధించి ఉంటుంది. ఒకవేళ ఈ షేరు పెరిగినా పెరగచ్చు, లేకుంటే తగ్గచ్చు, తర్వాత ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఆ ఫండమెంటల్కి సంబంధించిన షేర్లకు సంబంధించిన వార్తని నేను మెయిన్గా సేకరించి మీ ముందు ఇస్తున్నాను. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోవద్దని నా యొక్క భావన, ఆలోచన. ఇక్కడ ఈనాడులో coal production 100 crores tons record and record ఒక వచ్చింది. కోల్ ప్రొడక్షన్ పెరుగుతుంది. దానికి సంబంధించిన కోల్ ఇండియా షేర్ పెట్టే అవకాశం ఉంది. Coal India share fundamental company, మంచి డివిడెండ్ కంపెనీ. ఆ షేర్ హెచ్చు తగ్గులు అవుతుంటుంది. పెరిగినప్పుడు అమ్మడం, తగ్గినప్పుడు కొంటూ పోవాలి, అది గుర్తించండి. నెక్స్ట్ బిజినెస్ స్టాండర్డ్లో సిగ్నేచర్ గ్లోబల్ ఒక వార్త వచ్చింది. అది అక్వైర్ చేసినట్టు 8.39 acre land in Gurugram అనేది. గురుగామ్ అనేది మన ఢిల్లీ దగ్గర ఉన్న మంచి సిటీ, 282 క్రోర్స్ పెట్టి. సో ఇంత పెద్ద అమౌంట్ పెట్టినా కాబట్టి దీనికి ఫ్యూచర్లో దాని లాభాలు బాగానే ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ కంపెనీ కూడా లైమ్ లైట్లో వస్తుంది. సో మన టెక్నికల్ చూద్దాము, కొనడానికి వీలుందో లేదో ఆ తర్వాత మన టెక్నికల్ అనాలిసిస్లో తెలుస్తుంది. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కూడా జిఐసి వచ్చింది. ట్రెండింగ్ షేర్ అంటే దానికి ఒక బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చి వివిధ కారణంలో వచ్చి ఉంటుంది ఇది. బట్ ఇది కూడా General Insurance of Corporation government company, మంచి కంపెనీ, ఫండమెంటల్. ఇది మన టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. బట్ ఇలాంటి షేర్ను తగ్గినప్పుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా యావరేజ్ చేసుకోవాలి. లేదంటే మనం కొన్న తర్వాత తగ్గినా కానీ 10, 20, 30% ఈవెన్ అయినా కానీ నిలబడితే మళ్ళీ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా ఒక మార్కెట్లో ఒక భాగమేగా గుర్తించండి. బిజినెస్ లైన్ కింద గుజరాత్ స్టేట్ జిఎస్ఎస్పి షేర్ అది తన కొత్త ప్లాంట్, కొత్త పైప్ లైన్ సహారాలో గ్యాస్ పైప్ లైన్ ఇస్తుంది. ఇది ఇంతకుముందు మనం వార్త చెప్పాము. పెరిగి తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది, గుర్తించండి. బ్రోకర్ కార్ కింద గుడ్ లక్ బై ఇండియా ఇచ్చారు బై, ఇది మన బిజినెస్ వారు. సో దీని ఫండమెంటల్ అయితే నాకైతే ఐడియా లేదు, బట్ టెక్నికల్ చూద్దాము. గుడ్ లక్ ఇండియా అది గుర్తించండి. The economics time ప్రకారం బులిష్ షేర్ కింద రెండు ఇచ్చారు. రెడింగ్టన్ కూడా మంచి ఐటీకి సంబంధించింది. ఇది కూడా చాలా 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 మన వార్తలో వస్తుంది. మంచి కంపెనీ. అశోక్ లేలాండ్ ఇప్పుడు చాలా తక్కువ రేట్లో వస్తుంది. వివిధ కారణమూలంగా ఇది తగ్గింది. అంటే మెయిన్ కారణం ఇది దీని యొక్క ఇది మన వెహికల్కి సంబంధించింది. అండ్ ఈవీ వెహికల్స్ కూడా మంచిగా ఉంది, మంచి బ్రాండ్ ఉంది. ఇది తగ్గడానికి కారణము దాన్ని మన ఇండస్ఇండ్ బ్యాంకు హిందూజా గ్రూప్ వాళ్ళు కాబట్టి అది కొన్ని కారణాలు తగ్గిన మూలంగా ఈ షేర్ తగ్గింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 210లో ఉంది, 300 కూడా దీనికి టార్గెట్ ఉంది. ఈ షేర్ కూడా ఎవ్రీ 10%, 5% పెరిగినప్పుడు 50% అమ్ముకుంటూ అండ్ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము అదాని ఎనర్జీ యొక్క వార్త వచ్చింది. అది సుమారు 2.8 crore transmission project గుజరాత్లో వచ్చినట్టు. సో ఈ షేర్ కూడా మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది. మొత్తానికి షేరు అదాని గ్రూప్ వాళ్ళగా గుర్తించండి. అండ్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎంఆర్పిఎల్ అండ్ ఎన్ఐఎస్సి అంటే ఇది నేషనల్ అసూరెన్స్ ఇండియా కంపెనీ వాళ్ళది, రెండు కూడా మన ట్రెండింగ్లో వచ్చాయి. ఈ రెండు కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ కింద గుర్తించండి. అండ్ సిఎన్బిసి 18 ప్రకారం ఈ సిస్ అనే కంపెనీ ఉంది. అది బైబ్యాక్ బోర్డు మీటింగ్ ఉంది 25th నాడు. ఇది మన ఫ్రైడే నాడు మనం ఇచ్చాము. ఇది ఆల్మోస్ట్ 30 రూపీస్ పెరిగి తర్వాత 20 రూపీస్ లాభంతో ముగిసింది. ఇది ఆల్మోస్ట్ ఇది నాలుగోసారి బైబ్యాక్ ఇచ్చింది. ఇది మూడు సార్లు కూడా బైబ్యాక్ 550 చొప్పున ఇచ్చింది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ 320 ఉంది. 25th నాడు అది బైబ్యాక్ ఎంత ఇస్తుందో చూడాలి. బట్ ఇది మండే నాడు కూడా ఇది పెరగడానికి అవకాశం ఉంది. ఇది మన ఇండియాలో నెంబర్ 1 మన దీనికి సంబంధించింది, సెక్యూరిటీకి సంబంధించింది. అండ్ నెంబర్ 2 కింద మన క్యాష్ మన ఏటీఎంకు సప్లై ఇస్తుంది. మంచి ఫండమెంటల్ కంపెనీ కూడా ఇది ఉంది, అది గుర్తించండి. సో ఈ వార్తలు. సో మనం ఇక్కడ టెక్నికల్ అనా చూద్దాము, ఆ షేర్ ఎంతవరకు బలం ఉంది, స్ట్రెంత్ ఉంది అని చూడాలి. ఎందుకంటే ఈ వార్తలను బట్టి కూడా మండే నాడు పెరిగి గ్యాప్ అప్ పెరిగి మళ్ళీ ట్రాప్లో మనం పడి మన తగ్గే అవకాశం ఉంటుంది. సో మన టెక్నికల్ చూడాలి. ఇక్కడ మీరు చార్ట్ చూడడం కూడా కంపల్సరీ కొద్దిగా నేర్చుకోవాలి. మినిమం ఇక్కడ మినిమం నాకు నా అనుభవంతో మీకు మినిమంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి మీరు చూస్తే మీరు ఎటువంటి ఇతరుల ట్రైనింగ్ కానీ పోయే అవకాశం లేదు. ఫస్ట్ ఇక్కడ చార్ట్ చూడండి, నేర్చుకొని. ఇది ఒక్కొక్క క్యాండిల్, ఒక్కొక్క రెడ్ అండ్ గ్రీన్ క్యాండిల్ అనేది ఒక క్యాండిల్ కింద అని వన్ డేకి ఉంటుంది. రెడ్ అంటే ఆ రోజు మొత్తం తగ్గినట్టు, గ్రీన్ అంటే పెరిగినట్టు. ఈ చార్ట్ చూస్తే కూడా మీకు ఇట్లా తగ్గుతున్నట్టు పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇవి కాక రెండు అదనంగా రెండు ఇండికేటర్స్ ఉన్నది. ఈ రెండు ఇండికేటర్స్ని ఫాలో అయితే మీకు షేర్ యొక్క బలం స్ట్రెంత్ తెలుస్తుంది. బలం స్ట్రెంత్ ఉన్నప్పుడు షేర్ కొనాలి, ఎప్పుడంటే అప్పుడు కొనడానికి వీల్లేదు. సో దాన్ని నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, దీన్ని రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. ఇది 0 నుంచి 100 ఉంటుంది. అంటే ఎప్పుడైతే 0 నుంచి 30 ఇక్కడ చూడండి, ఇది మన బ్రౌన్లో ఉంది. ఇక్కడ 52 ఉంది దీని ఆర్ఎస్ఐ. ఇది ఇక్కడ మన 0 to 30 ఉంటే డౌన్ఫాల్ అన్నట్టు, 30 to 45 ఉంటే side ways, and 45 to 70 ఉంటే మా అప్ ట్రెండ్, 75 నుంచి 100 ఉంటే ఓవర్ బాట్ కిందకు వస్తున్నట్టు. సో దీన్ని బట్టి మనము ఇది చేసుకోవాలి. 45 ఎబో ఉంటే అది ట్రెండింగ్ వెళ్తుందని చెప్పుకోవాలి. అట్లనే ఇక్కడ మూవింగ్ అవరేజ్ ఉంది. అవి ఒకటి 20 days, 50 days, 100 days, 200 days. ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ అవర్స్ పైన ఏ షేర్ అయితే ట్రేడ్ అవుతుందో అది ఆల్మోస్ట్ పాజిటివ్గా ఉన్నట్టు, ట్రెండింగ్ ఉన్నట్టు, కింద నుంచి సపోర్ట్ ఉన్నట్టు. బట్ ఇవి moving averages 20 days, 50 and 100 days ఉన్నాయి కాబట్టి వీటి కింద ఉంటే తగ్గడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఫండమెంటల్ కంపెనీ అనుకున్నప్పుడు వాటిని మనం 100 షేర్లు కొనే బదులు 20-25 షేర్లు కొనాలి. ఎందుకంటే సపోజ్ ఇక్కడ 100 డేస్ నుంచి పైకి కూడా పోవచ్చు, కింద కూడా పోవచ్చు. సో అని ఒకసారి ఇక్కడ 100 డేస్లో ఇక్కడ ఉన్నప్పుడు ఒకసారి కొనకుండా అక్కడ 20 share, 20 or 25 shares కొన్నాం అనుకో, సో తగ్గినప్పుడు మళ్ళీ కొనడానికి వీలు ఉంటుంది. అది ఫండమెంటల్ కంపెనీ. సో మనం ప్రతిసారి కూడా ఆ కంపెనీ ఫండమెంటల్ కాదు అనేది మనము కంపల్సరీ తెలుసుకోవాలన్నట్టు. సో ఇక్కడ సిల్వర్ ETF ఉంది. ప్రస్తుతం ₹94.18 ఉంది. నిన్న ₹1.60 తగ్గింది. Lowest ₹72, highest ₹100. ఇక్కడ టెక్నికల్గా బాగానే ఉంది. 52 ఉంది, 52 ఉంది. కంపెనీ ఇది కంటిన్యూగా మన మూవింగ్ అవరేజ్ ఉంది. బట్ 3 డేస్ నుంచి తగ్గుతుంది. ఇప్పుడు ఇది last 20 day moving average కింద ఉంది. బట్ ఇది ఎప్పుడైతే 92 వస్తుందో ఇంకా తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కొంచెం పై కూడా పోవచ్చు. బట్ ఇప్పుడు ఈక్విటీ పెరుగుతుంది కాబట్టి తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఇది ఇలాంటి షేర్ని మనం సిప్లో తీసుకుంటే తగ్గినప్పుడు మళ్ళీ తీసుకుంటూ పోతే మళ్ళీ ఇది కూడా మళ్ళీ మూమెంట్ వచ్చి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే గోల్డ్ బీ కూడా షేర్ గోల్డ్కి సంబంధించింది ₹73.95 ఉంది ప్రస్తుతము. Lowest 56, highest 75. టెక్నికల్గా ఇది కూడా బాగుంది. 65 ఉంది, మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇంత తగ్గినా కానీ, 3 రోజు తగ్గినా కానీ పైన ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ సిస్ లిమిటెడ్ ప్రస్తుతం 350 ఉంది. ఇది మొన్న 333 పోయింది. ఆల్మోస్ట్ 33, 30 rupees పెరిగింది. ఎందుకంటే బైబ్యాక్ మండే నాడు ఉందని వచ్చింది. ఇది కూడా ఆల్మోస్ట్ మా ఫండమెంటల్ కంపెనీ. 350 ఉంది. Lowest 287, highest 484. ఇది ఇంతకుముందు చెప్పినట్టు కూడా ఈ బైబ్యాక్ ఇంత గత 3 ఇయర్స్ 4 ఇయర్స్లో త్రీ టైమ్స్ ఇచ్చారు బైబ్యాక్. ఇప్పుడు ఫోర్త్ టైము. సో 25th నాడు తెలుస్తుంది బైబ్యాక్ ఎంత అనేది. బట్ మన టెక్నికల్ చూస్తే ఇది కూడా బాగానే ఉంది. 51 ఉంది. బట్ మూవింగ్ అవరేజ్ ఇంకా డౌన్లో ఉంది. ఓన్లీ 20 డేస్ అనేది ఉంది. బట్ ఎప్పుడైతే 372 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ ఇది ఒక షేర్ కూడా ఇచ్చాము. ఇది ఈ వార్తలకు భిన్నంగా మరి ఒక మంచి షేర్ అని వర్ధమాన్ టెక్స్టైల్ లిమిటెడ్ ఇంతకుముందు చెప్పాను. వర్ధమాన్ టెక్స్టైల్ కూడా మంచి కంపెనీ, చాలా మంచి లెవెల్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 396 ఉంది. Lowest 361, highest 592. And టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. ఇది 46 అంటే 45 క్రాస్ అయింది. మీరు చూస్తే కూడా ఇక్కడ కంటిన్యూగా 4 డేస్ పెరిగింది. బట్ ఒక 20 days moving average cross అయింది. ఇక్కడ 50, 100, 200 కావాలి. ఎప్పుడైతే ఇది 450 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. కోల్ ఇండియా కూడా మనం వార్త చెప్పాం. కోల్ ఇండియా ప్రస్తుతం 405 ఉంది. మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి రివెన్యూ ఇచ్చే కంపెనీ.
ఇది ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. అండ్ 405 ప్రస్తుతం కరెంట్ మార్కెట్, 350 lowest, 543 highest. టెక్నికల్గా సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ 70 ఉంది. మీరు ఇక్కడ చూస్తే ఈ లెవెల్స్ పెరిగిన కొద్దీ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 5th March నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో ఒక రెండు మూడు డిప్ ఇచ్చినా కానీ ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 413 4, ఇప్పుడు మన ఫ్రైడే నాడు 411కు టచ్ అయ్యి 405 దగ్గర క్లోజ్ అయింది. ఇది ఎప్పుడైతే 413 200 moving average cross అవుతుందో ఇది జంప్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వార్త కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇది మండే నాడు ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. It is only చెప్పడం బయింగ్, ఇది నేను చెప్పడం బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదని కూడా గుర్తించండి. బట్ చార్ట్ ప్రకారం అయితే ఇది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందని చెప్తుంది, అది గుర్తించండి. ఒక మార్కెట్ సీనరియో ఈ 2 రోజుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండి మార్కెట్ మామూలుగా ఉంటే ఇది పెరగచ్చు అని ఇది ఒక మన చార్ట్ చెప్తుంది అన్నట్టు, ఎందుకంటే ఫండమెంటల్ కంపెనీ కాబట్టి. నెక్స్ట్ సిగ్నేచర్ గ్లోబల్, ఇది ప్రస్తుతం 1157 ఉంది. Lowest 1010, highest 1647. ఇది కూడా టెక్నికల్గా బాగానే ఉంది, 59 ఉంది. ఇది మీ చార్ట్ చూసి కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ 6th March నుంచి అరెస్ట్ అయిపోయి ఈ పెరగడం స్టార్ట్ చేసింది. ఇక్కడ 20 డేస్, 50 డేస్, ఆల్మోస్ట్ ఇప్పుడు 100, 200 డేస్కు దగ్గర ఉంది మూవింగ్ అవరేజ్కు. ఇది ఎప్పుడైతే 1236 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. Next GSI, General Insurance Corporation of India, ప్రస్తుతం 445 ఉంది. Lowest 310, highest 525. ఇది కూడా టెక్నికల్గా సూపర్ అని చెప్పుకోవచ్చు. 67. ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు 11th March నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మీ చార్ట్ ఎవరైతే గమనిస్తారో ఇక్కడే మనం పట్టుకోవచ్చు చార్ట్ ప్రకారంగా. ఇది మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది. 401 last moving average, ఇప్పుడు 445 ఉంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తుంది. అండ్ జిఎస్పిఎల్ అంటే గుజరాత్ స్టేట్ పెట్రోల్ లిమిటెడ్, ప్రస్తుతం 288, lowest 260. Almost lowest నుంచి కింద నుంచి కొద్ది పెరుగుతుంది. హైయెస్ట్ 416, 470. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, 45 నుంచి 49 అయింది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత 3 డేస్ నుంచి పెరుగుతుంది. బట్ ఇది మూవింగ్ యావరేజ్ ప్రకారం ఈ 20 డేస్ క్రాస్ అయింది కాబట్టి ఇవన్నీ క్రాస్ కావాలి. 306, 327, 337. ఎప్పుడైతే 337 క్రాస్ అవుతుందో ఇంకా ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ గుడ్ లక్ ఇండియా కంపెనీ, ఇది నాకైతే దీని ఫండమెంటల్ గురించి నేను చూడలేదు, టెక్నికల్గా చూద్దాము. ప్రస్తుతం 730 రూపీస్ ఉంది. Lowest 567, 1330. ఇది బిజినెస్ వాళ్ళు మన బ్రోకర్ కాల్ కింద ఇచ్చారు. ఇది టెక్నికల్గా చూస్తే బాగుంది, 55 ఉంది. ఇది కంటిన్యూగా 3 డేస్, 4 డేస్ నుంచి పెరుగుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మన 18th March నుంచి. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్, రెండు మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ క్రాస్ అయింది. బట్ ఇక్కడ 826, 875 క్రాస్ కావాలి. సో ఇవి క్రాస్ అయితే కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చి పెరిగే అవకాశం ఇందులో కనిపిస్తుంది. నెక్స్ట్ రెడింగ్టన్. రెడింగ్టన్ మనం చాలాసార్లు వార్తలు చెప్పినా ఇది ప్రతిరోజు పెరుగుతుంది. ప్రస్తుతం 250 ఉంది. Lowest 158. Lowest నుంచి ఆల్మోస్ట్ 100 రూపీస్ పెరిగింది.
Highest 263. టెక్నికల్గా ఇది RSI 59, almost 59 ఉంది, పర్వాలేదు. ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ చూడండి, కంటిన్యూగా తగ్గిన తర్వాత 4 డేస్ కన్సల్టేషన్ తర్వాత, సో నిన్న ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ ₹22, 20, ఆల్మోస్ట్ ₹30 పెరిగి ₹20 లాభంతో ముగిసింది. ఇది టెక్నికల్గా బాగుంది, ఎందుకంటే ఆర్ఎస్ఐ బాగుంది. మూవింగ్ యావరేజ్ కూడా మొత్తం క్రాస్ అయింది, 235 క్రాస్ అయ్యి 215 కాబట్టి ఇది మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది, subject market conditions. Next share వచ్చేసి అశోక్ లేలాండ్. అశోక్ లేలాండ్ ఫండమెంటల్ షేరు కొన్ని వివిధ కారణంలో తగ్గింది. షేర్ను చాలా చాలాసార్లు మీకు రీలు పెట్టాను. ఇది ఫండమెంటల్ కంపెనీ, డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రస్తుతం ₹210 ఉంది, లోయెస్ట్ 166, highest 264. టెక్నికల్గా మంచిగా ఇంప్రూవ్ అయింది, 51, 52 ఉంది. ఇది కంటిన్యూగా చూస్తే మీరు చూడండి, 5 డేస్ కంటిన్యూ పెరిగింది. బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం అయితే టూ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఇక్కడ 216, ఇప్పుడు 210 ఉంది కాబట్టి 216 క్రాస్ అయిన తర్వాత ఇక మంచి మూమెంట్ వచ్చింది. బట్ ఫండమెంటల్ కంపెనీ అంటున్నారు కాబట్టి ఈ లెవెల్ కూడా ఫండమెంటల్ కంపెనీ అన్నప్పుడు ఒక 20-25 షేర్స్, 100 షేర్లు చూసుకున్న వాళ్ళు 20-25 చొప్పున చూసుకుంటే బాగుంటుంది అని నా ఆలోచన. నెక్స్ట్ అదాని గ్రీన్ ఎనర్జీ ప్రస్తుతం 955, 954 ఉంది. Lowest 758, highest 2170. Almost highest నుంచి 50%, 100 50% తగ్గింది. టెక్నికల్గా బాగానే ఉంది, 62 ఉంది. ఇప్పుడు వార్త వచ్చింది కాబట్టి, ప్రకటన ఆర్డర్ వచ్చింది కాబట్టి పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బట్ మేము మూవింగ్ యావరేజెస్లో రెండు మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది, 20, 20, 50, 100 and 200 కావాలి. 100 మూవింగ్ యావరేజ్ అంటే 1100 and 1300 cross అయితే ఇంకా హై జంప్ వచ్చే అవకాశం ఇందులో కనిపిస్తుంది. నెక్స్ట్ ఎంఆర్పి. ఎంఆర్పి కూడా చాలా మంది రికమెండ్ చేస్తున్నారు చాలా నుంచి కూడా. మీకు చూడండి, ఇక్కడ ఫోర్త్ మార్చ్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. సో రేట్ ప్రకారం చూస్తే ప్రస్తుతం 136 ఉంది, లోయెస్ట్ 99, హైయెస్ట్ 260. టెక్నికల్గా చూస్తే బాగుంది, మంచి మంచి పొజిషన్ ఉంది, 69 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ చూస్తే 20, 50, 100 డేస్ క్రాస్ అయింది, నిన్న క్రాస్ అయింది 137 దగ్గర. ఇంకా 152 ఇది క్రాస్ అయిందంటే ఇంకా ముందు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది ముందు ముందు ఖచ్చితంగా పెరగడానికి ఈ ట్రెండ్ చెప్తుంది. ఎందుకంటే కంటిన్యూగా ఇక్కడ మీకు మళ్ళీ చెప్తున్నా, ఫిఫ్త్ మార్చ్ నుంచి పెరిగింది. నెక్స్ట్ షేర్ వచ్చేసి మన న్యూ ఇండియా అస్యూరెన్స్ కంపెనీ. ఇది కూడా మంచి government company, fundamental company. ₹165 ఉంది, లోయెస్ట్ 135, కింద నుంచి పెరుగుతుంది. 310, almost 50%, 45% కూడా తగ్గింది. ఈ పెరగడానికి ఛాన్సెస్ ఉంది. మన ఇండియాలో ఉన్న ఆల్మోస్ట్ జనరల్ ఇన్సూరెన్స్లో మన ఐసిఐసిఐ వాళ్ళది, గవర్నమెంట్ తరఫున మన న్యూ ఇండియా ఇన్సూరెన్స్. సో టెక్నికల్గా ₹60, 60 ఉంది, బాగానే ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా టూ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఇక్కడ 100, 100 అంటే 180, 180 క్రాస్ కావాలి, 200 అంటే 195. ఎప్పుడైతే ఇవి రెండు క్రాస్ అవుతాయో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఇలా మరి ప్రతి వార్తను టెక్నికల్గా, ఫండమెంటల్గా, టెక్నికల్ చూడాలి. ఫండమెంటల్ అండ్ టెక్నికల్ రెండు చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది, పట్టు వస్తుంది. ఫస్ట్ మన స్టాక్ మార్కెట్లో పట్టు రావాలి. దాని మీద మన షేర్ మీద మనం ఒక రకమైన అవగాహన ఉండాలి. సో భయం ఉండకూడదు. భయంతో చేస్తే ఏ బిజినెస్ చేయలేము. అవగాహన ఉన్నప్పుడు మీకు కంపల్సరీ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ అవగాహన కోసం అంటే కొద్దిగా రోజు 2-3 గంటలు స్పేర్ చేసుకొని చేస్తే మంచిగా ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించే బిజినెస్ అన్న ఆలోచన, అది గుర్తించండి. సో ఇలా వార్త ముగించే ముందు వార్త చూసినా కానీ కొంతమంది లైక్ చేయడం లేదు. సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ అండ్ లైక్ చేసి నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.